పెన్నా నది తీరాన శ్రీ కర్మఫలదాత శ్రీ శనేశ్వర స్వామి క్షేత్రంలో జనవరి 18వ తేదీ పుష్యమి మాసంలో అమావాస్య, ఆదివారం అమావాస్య వచ్చింది. 18వ తారీఖు జనవరి 18 ఆదివారం అమావాస్య కాబట్టి ఆ రోజు కర్మఫలదాత శ్రీ శనేశ్వర స్వామి క్షేత్రంలో ప్రత్యంగిరాదేవి హోమం ఉంటది. ఆ హోమంలో కుల మతాలు భేదాలు లేకుండా వచ్చి హోమం కాడ కూర్చొని మేము ఒక చేసే ఒక విధానం ప్రకారం మీరు ఆ హోమంలో పాల్గొంటే సకల దోషాలు పోతాయి. ప్రయోగతంత్రాలు కానీ గృహ మార్పులు కానీ అలాంటి కళ్యాణ దోషాలు ఇవన్నీ పోతాయి. అందరూ వచ్చి ఆ హోమంలో కూర్చొని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. ఇట్లు ఆలయ సేవకులు.
శ్రీ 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 కర్మఫలదాత శనేశ్వర స్వామి దేవస్థానంలో ప్రత్యేక పూజలు. నెల్లూరు జిల్లా కోవూరు షుగర్ ఫ్యాక్టరీ వద్ద వెలిసి ఉన్న శ్రీ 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 కర్మఫలదాత శనీశ్వర స్వామి దేవస్థానమునందున స్వామివారికి నువ్వుల నూనెతో తైలాభిషేకం, పాలాభిషేకం, ప్రత్యేక పూల అలంకరణతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. విచ్చేసిన భక్తులకు వినోద్ స్వామి ఆధ్వర్యంలో వారి సమస్యను బట్టి పూజలు నిర్వహించడం జరిగింది. అనంతరం దేవస్థానానికి విచ్చేసిన భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అనేక మంది భక్తులు విచ్చేసి స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించి ఆ శనీశ్వర స్వామి కృపకు పాత్రులయ్యారు.
స్వామి కృపా కటాక్ష మనోవాంఛ ఫల సిద్ధిరస్తు. శ్రీ శనీశ్వర స్వామి ఆల్మోక్ష కృపా కటాక్ష మనోవాంఛ ఫల సిద్ధిరస్తు. సర్వ పాప పరిహారార్థం సర్వ దోష పరిహారార్థం. ఓం శాంతి. నీలా
అన్నిటిలో ఇవ్వకూడదు, పిల్లల్ని ప్రేమ ఇవ్వాలి. అలా పెంచినప్పుడు ఏంటంటే పిల్లలకి గుడి మంచి విధంగా విధానం ప్రకారం నడిచేదానికి అవకాశం ఉంటుంది. గుడి అంటేనే ఒక జ్ఞానం. అది ఓం శనేశ్వరాయ నమః. స్వామి పెట్టిస్తాము. ప్రతి ఒక్కరికి మాల తెచ్చుకోండి, స్వామి పెట్టేదానికి అవకాశం ఉంది. అన్నదానాలు ఎవరైనా చేయాలనుకుంటే గుడి సేవకులు సంప్రదించండి, చెప్తాము. ఏ రోజు ఎలాగని.
పెట్టేదానికి అవకాశం ఉంది. ప్రతి ఒక్కరు క్యూలో రావాల్సి ఉంటుంది. ఇక్కడికి అన్నం తినేటప్పుడు తల్లిదండ్రులను తలుచుకోవాలి. మేము వచ్చే చెప్తాం, మీ గుడికి వచ్చే ముందు మీ తల్లిదండ్రులు మనసులో తలుచుకోమంటాం. తర్వాత మీ పితృదేవతలు తలుచుకోమంటాం. మీ పితృదేవతలు కూడా ఆ ప్లేట్ ఉంటుంది, దాంట్లో ఒక ముద్ద పెట్టండి. ఎందుకంటే గురువు వాక్యం లేనిదే గురు సంకల్పం లేదు చేయలేరు. గురు సంకల్పం ఉండాలంటే ఒక ముద్ద అందరిని గురువు అందరిని అనుకుని ఒక ముద్ద పక్కన పెట్టాలి. అలా పెట్టి చేసుకునే కొద్దీ మార్గంలో నడిచేదానికి అవకాశం ఉంటుంది. ఓం సం శనేశ్వరాయ నమః. ప్లేట్లు ఒకే దగ్గర మీకు ఎంతవరకు అవసరం? అమ్మవారిని అమ్మ రండి అమ్మ, మీరు ఎవరు రండి, మీరు రండి, మీరు పెట్టేయాలి.
వాడిద్దరు వాడు పెట్టలేడు. అమ్మ స్వామి తొలిసూరు మొత్తం కాకి పెట్టండి.
కూర అక్కడ కూర్చుని చిన్న గిండి పెట్టండి అన్న, అందులో లేదు లేదు.
సాంబార్లో చిన్న గంట పెట్టనా?
అన్నపూర్ణేశ్వరి కృప ఉండాలంటే మీరు ప్రతి పూట కూడా తినేటప్పుడు అన్నపూర్ణేశ్వరిని తలుచుకొని తినాలి. తల్లి నీవు నా శరీరంలోకి వెళ్ళి నన్ను ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పని దండం పెట్టుకుని తిన్నప్పుడు ఖచ్చితంగా అమ్మవారి కృప ఉంటుంది. మీకు అనేక విధాలుగా కూడా కుటుంబంలో మనం ఉండగలుగుతాము. స్త్రీ అనేది ఏంటంటే ఖచ్చితంగా నిద్ర లేచిన తర్వాత స్నానం చేస్తే పొయ్యి ముట్టియాలి. అంత విధి విధానం ఉంటుంది మన సనాతన హిందూ ధర్మంలో. అలా చేసుకునే కొద్దీ మనం ఆరోగ్యంగా ఉంటాము, మనకి ఏ సమస్య ఉండదు. ప్రతిరోజు కూడా ఇంట్లో వండుకొని తినేదానికి అమ్మవారు కృపిస్తుంది. ఈరోజు చాలా మంది కొంతమంది ఇళ్లలో వండుకోవటం లేదు. ఇంట్లో వండుకుంటే ఏ సమస్య ఉండదు, అన్ని విధాలుగా బాగుంటాము. అందుకని ఏంటంటే మీరు ప్రతి ఒక్కరు కూడా అగ్నిదేవుణ్ణి ముట్టించేటప్పుడు స్నానం చేసే ముట్టియాలి.
2 నిమిషాలు మా ప్రతి ఒక్కరు అందరికీ తినగలుగుతారు. అంటే ఇక్కడ తక్కువ కాబట్టి, శనేశ్వర స్వామి గుడి తక్కువ కాబట్టి మాకు ఇక్కడ కర్మఫలదాత శ్రీ శనేశ్వర స్వామి క్షేత్రంలో ప్రతి శనివారం రోజు కూడా ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 12:30 1:30 దాకా తైలాభిషేకం జరుగుతాం. 9 వారాలు తిరిగి చేసుకోమంటాము. పోయేటప్పుడు కాళ్ళు కడుక్కోవద్దంటాము. శనివారం జరిగే ఒక విధి విధానము. అన్నదానం ఉంటుంది మధ్యాహ్నం 12 గంటల నుంచి. ఎందుకంటే శనేశ్వర స్వామి ఎంత భక్తిగా మీరు మేము ఇచ్చే పూర్ణావతి ఉంటుంది కదా, లోపలికి వెళ్ళేటప్పుడు ఏంటంటే లోపలికి వెళ్ళిన తర్వాత నువ్వుల నూనె స్వామికి అభిషేకం చేసి వస్త్రం ఏంటంటే పాదాల కాడ పెట్టమంటాము. పాదాల కాడ పెట్టిన తర్వాత సోమవార క్షేత్రంలో పాదాల కాడ పెట్టిన తర్వాత నువ్వుల నూనె స్వామికి అభిషేకం చేసేది ఉంటుంది. అభిషేకం చేసిన తర్వాత ఒక నల్ల పూర్ణావతి ఒకటి ఇస్తాము చిన్నది. ఆ పూర్ణావతి తీసుకొనేసి 15 నిమిషాలు ధ్యానం చేసేది ఉంటుంది. ఎందుకంటే కర్మఫలదాత స్వామి పేరే కర్మఫలదాత. మీ కర్మను తీసుకొని సుఖాన్ని ఇస్తాడు ఆయన. అందరు తెలియక కష్టపెడతారు శనేశ్వర స్వామి అనుకుంటారు, కాదు, మీ కష్టాన్ని తీసుకుంటాడు. ఆ కష్టాన్ని కూడా ఎలా తీసుకుంటాడంటే జీవన జన్మ, పూర్వ జన్మ, కాల జన్మ, 3 జన్మల కర్మ అంతా శనేశ్వర స్వామి మీ కర్మను భరిస్తాడు. మనం ధనం ఇస్తే తీసుకుంటారు, ఇంకోటి ఇస్తే తీసుకుంటారు, సంతోషాన్ని తీసుకుంటారు, కర్మని తీసుకుంటారు ఎవరన్నా తీసుకోరు. అలాంటి కర్మని శనేశ్వర స్వామి తీసుకుంటాడు. కర్మని తీసుకుని సుఖాన్ని ఇస్తాడు. ఆయన అంత గొప్ప దేవుడు ఇంకెక్కడా కూడా ఏ లోకంలో కూడా దేవతలే ఆయన్ని మామూలుగా పూజిస్తారు. అంటే క్షమాభిక్షను అడుగుతారు, నేను చేసిన కర్మలు ఉంటే తీసేసేసావు అని చెప్పి అన్ని లోకాల్లో కూడా దేవతలే ఆయన్ని శరణు కోరతారు. అంత గొప్ప దేవుడు శనేశ్వర స్వామి. ఎందుకంటే సుఖాన్ని ఎవరైనా పంచుకుంటారు. మా ఇంట్లో ఇలాగుంది, లేదంటే నువ్వు ఏమైనా పార్టీ ఇంకోటి ఇంకోటి చేస్తా ఉంటే వచ్చి అందరూ పాల్గొంటారు. నీ కష్టంలో ఉండేటప్పుడు ఆదుకోవాలి, ఈ 10 రూపాయలు తీసుకో, నిన్ను నమ్మి నేను ఇస్తున్నానని ఒక విధి విధానం, లేదంటే ఈ 10 రోజులు నేను మీ ఇంట్లో జరుపుతాననే ఒక విధానం ఉండే వాళ్ళే మనకి ప్రేమైన ముఖ్యమైన వాళ్ళు అవుతారు. అలాంటిది ఆ కష్టాన్నే శనేశ్వర స్వామి తీసుకుంటాడు, తీసుకొని సుఖాన్ని ఇస్తాడు. అందుకని మేము ఏం చెప్తామంటే శనేశ్వర స్వామి గుడిలో తిరిగి ప్రతిరోజు కూడా ఒక 15 నిమిషాలు శనేశ్వర స్వామిని అనుకుంటే మంచి మార్గం. శనేశ్వర స్వామి ఎలాగ చేస్తాడు ఏంది అనేది మీకు చిన్న మాట చెప్పాలంటే మన ఆలోచన విధానాన్ని మారుస్తాడు. ఒకరి మీద నమ్మాలన్నా వాళ్ళు మనల్ని నమ్మాలన్నా శనేశ్వర స్వామి కృప ఉంటే కానీ నమ్మతారు, లేదంటే మనం వాళ్ళు నమ్మగలుగుతాం. ఆ కృప లేనిదే మనం నమ్మలేము, వాళ్ళు మనల్ని నమ్మరు. అందుకనే మేము ఏం చెప్తామంటే శనేశ్వర స్వామి ఒక ఆలోచన విధానం ప్రకారం మీ ఆలోచన మారుస్తాడు, శక్తివంతుడు కాబట్టి. అందుకని ఏంటంటే శనేశ్వర స్వామి ప్రతి ఒక్కరిని చేసుకోమంటాం. ఎందుకంటే ఆయనే వచ్చి మనకి ఇప్పుడు ఏది కూడా ఏదో ఒక దారి చూపిస్తాడు, ఆ దారి రూపంలో మారే మార్గం చూపిస్తాడు. మారినప్పుడు ఏంటంటే మనం బాగుంటాం, మన కుటుంబం బాగుంటుంది, మన పిల్లలు బాగుంటారు. ప్రతి ఒక్కరికి నేనేం చెప్తానంటే మీరు 15 నిమిషాలు ప్రతిరోజు కూడా శనేశ్వర స్వామిని ధ్యానించండి. శనేశ్వర స్వామిని పూజించిన దానివల్ల మీరు అనుకున్నవి కానీ లేదంటే ఆయనకి అనుకూలంగా కానీ మన కర్మల నుంచి తొలగిస్తాడని చెప్పి చెప్తాం. కర్మ పోగొడతాడని ఒకటి చెప్తాం మేము. మీరు అనుకున్నది రావాలంటే ఎవరి వల్ల కాదు, అది కర్మ తీస్తే మనం భగవంతుడు మనకి ఏమి ఇవ్వాలో అది ఇస్తారు ఖచ్చితంగా.
అనే ఒక సంకల్పం ఉంటుంది. అందుకని మేము ప్రతి ఒక్కరిని కూడా 15 నిమిషాలు శనేశ్వర స్వామిని ధ్యానించమంటాం ప్రతిరోజు.